అనన్య ఒక్కసారిగా బయటికి వెళ్ళి వామిటింగ్ చేసుకుంటూ ఉండగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ బయటికి వస్తారు. ఇక కాంచన ఓవర్ యాక్టింగ్ చేస్తూ ఉండగా లీలావతి మాత్రం చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అనన్య చేతిలో ఉన్న ట్యాబ్లెట్స్ని లాక్కొని కాంచన షాక్ అవుతున్నట్టు యాక్టింగ్ చేస్తూ, ఏంటనన్య ఇందులో ఉన్న ట్యాబ్లెట్స్ అన్నీ వేసుకున్నావా అని అంటూ ఉంటుంది కాంచన. అవును, నిజంగానే నేను ఈ ట్యాబ్లెట్స్ అన్నీ వేసుకున్నాను అంటుంది కాంచనకి చెప్తూ అనన్య. ట్యాబ్లెట్స్ అన్నీ ఎందుకు మింగావమ్మా అంటూ ఉండగా, నేను డాక్టర్ అవ్వాలి, ఈ ట్యాబ్లెట్స్ అన్నీ మింగితే నేను డాక్టర్ అవుతాను అంటుంది అనన్య పిచ్చిగా యాక్ట్ చేస్తూ. అప్పుడు లీలా, నువ్వు ఈ ట్యాబ్లెట్స్ అన్నీ వేసుకుంటే డాక్టర్ అవుతావని ఎవరు చెప్పారు నీకు అనగానే, మా టీచర్ చెప్పింది అంటుంది అనన్య. మీ టీచరా? మీ టీచర్ ఎవరు అని అనగానే శరణ్య వైపు వేలు చూపిస్తుంది అరణ్య. అనన్య శరణ్య వైపు చూపించగానే శరణ్య షాక్ అవుతుంది. అందరూ శరణ్య వైపు చూస్తూ ఉంటారు. అప్పుడు కాంచన కోపంగా, కావాలనే అనన్య చచ్చిపోవాలనే ఆ ట్యాబ్లెట్స్ అన్నీ మింగి తను ప్రాణాలు తీసుకోవాలనే అలా చెప్పావు కదా అని కాంచన నిలదీస్తూ ఉండగా, లేదు అనన్య ట్యాబ్లెట్స్ వేసుకోవట్లేదని నువ్వే అలా చెప్పమని చెప్పావు కదా అని శరణ్య కూడా కాంచనని అంటూ ఉండగా లీలావతి ఆపింకా అని శరణ్యని ఆపేస్తుంది. అప్పుడే అక్కడికి వచ్చిన ఆనంద ఇదంతా చూస్తూ ఉంటుంది. ఇక అనన్య చేసే యాక్టింగ్కి కోపంతో రగిలిపోతూ ఉంటుంది ఆనంద. ఇప్పుడు శరణ్యపై పడిన నిందని ఆనంద ఎలా చెరిపేస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.